Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. జై హనుమాన్లో స్టార్ హీరో టాలీవుడ్ నుంచి వచ్చిన రీసెంట్ పాన్ ఇండియా భారీ హిట్ చిత్రం hanuman. మన తెలుగు నుంచి వచ్చిన మొదటి సూపర్ హీరో సినిమా ఇది కాగా దీనికి భారీ వసూళ్లు నమోదు అయ్యాయి. ఇక ఈ సినిమాకి సెన్సేషనల్ సీక్వెల్ జై హనుమాన్ని అనౌన్స్ చేయగా దీనిపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ సినిమాని ఎప్పుడెప్పుడు చూడాలా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తుండగా నిన్న hanuman వంద రోజుల వేడుకల్లో అనుకున్నట్లే ప్రశాంత్ వర్మ జై హనుమాన్పై ఆసక్తికర అప్డేట్ అందించాడు. జై హనుమాన్లో భారీ తారాగణం ఉంటుందని, Teja sajja అలాగే నటుడు సముద్రకని పాత్రలు కొనసాగుతాయని, అలాగే సాంకేతిక విలువల పరంగా కూడా jai hanuman అద్భుతంగా ఉంటుంది అని ప్రశాంత్ వర్మ తెలియజేశాడు. వీటితో పాటుగా మంచి ఎమోషన్స్, కంటెంట్ పరంగా కూడా jai hanuman అందరినీ ఆకట్టుకుంటుంది అని ప్రశాంత్ తెలిపాడు. మొత్తానికైతే ఈ మాటలతో ఈ సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగాయని చెప్పవచ్చు.